హాయ్ అండి, welcome to Ramya's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొర్రలతో దోశలు. నార్మల్గా వేసుకునే దోశలే కాకుండా ఈ కొర్రలతో వేసుకునే దోశలను కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్త్కు చాలా మంచిదండి ఇవి. బియ్యం అసలు వేయకుండా మనం ఈ దోశల్ని రెడీ చేసుకోవచ్చండి. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మనం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ చేస్తాయండి కొర్రలు అనేవి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు కప్పుల వరకు కొర్రలను వేసి, ఒక కప్పు వరకు మినపప్పును వేసి, అందులోనే ఒక స్పూన్ వరకు కూడా మెంతులను వేసి మనం చక్కగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలండి. వీటిని మనం సుమారు ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలండి. కొర్రలు నానడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఎనిమిది గంటల తర్వాత వీటిని తీసి మరొకసారి మనం చక్కగా ఇలా ఈ విధంగా నేను చూపించే విధంగా నీట్గా మంచి వాటర్తో చక్కగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఒక అరగంట సేపు నానబెట్టుకున్న అటుకులను తీసుకొని ఇందులో వేసి మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక కప్పు వరకు అటుకులను తీసుకుని మొత్తం వీటిలో చక్కగా కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని కూడా నీట్గా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకొని ఒక నైట్ అంతా కూడా ఇలా పక్కన పెట్టేయాలండి. చూసారు కదా, ఈ విధంగా ఉంచడం వల్ల పొద్దున్నకి మనకి చక్కగా బాగా పిండి అనేది ఈ విధంగా మనకి పులిసిపోతుందండి. చూసారు కదా, ఈ ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మనకి పిండిని మనం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతేనండి, ఇప్పుడు మనకి దోశలు వేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఇప్పుడు మనం దీనిని మనం ఎన్నైతే దోశలు వేసుకోవాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా వేరే బౌల్లో కొంతవరకు పిండిని ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేరే బౌల్లో కావాల్సినంత పిండిని తీసుకుని ఇప్పుడు దానికి తగ్గట్టుగా మనం సాల్ట్ను అందులో వేసుకోవాలండి. మిగతా పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు దోశలు వేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కాక కొంచెం వాటర్ వేసి ఆనియన్తో ఈ విధంగా మనం స్వైప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పిండిని వేస్తూ గరిటతో ఈ విధంగా మనం తిప్పుకుంటూ వెళ్తే ఇప్పుడు మనకి దోశ అనేది మనకి చక్కగా రౌండ్గా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు మనం ఒక స్పూన్తో చిన్నగా ఆయిల్ని కూడా ఇలా అప్లై చేయాలి. అంతేనండి, చాలా సింపుల్. మనకి ఇప్పుడు దోశ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా మనం దోశల్ని వేసేసుకోవడమేనండి. ఇప్పుడు మనం దానికి తగ్గ మనం చట్నీని కూడా ప్రిపేర్ చేసుకొని దోశలు వేసుకుంటే మనకి టేస్టీ దోశలు మనకి రెడీ అయిపోతాయండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do subscribe.